అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ మాసం పదువాతేది తేదీ బుధవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ కుజదోష సమస్యలు వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన మరియు రెమిడీస్ చెప్పబడిన చేతబడి చిల్లంగి బాణామతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేరుతో సహా చెప్పబడిన వీరి యొక్క ప్రత్యేకత ఇంటి వస్తువు ఆరా బూస్టర్ ద్వారా ధన మరియు జనాకర్షణ సొంతంగా చేసుకునే అవకాశం కూడా చేసుకోవచ్చు మీరు కట్టుకోబోయే లేదా ఉన్నటువంటి ఇంటి వస్తువులో కానీ మట్టిలో కానీ ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు పని ఉద్యోగాలలో నిలిచిపోయినటువంటి పనులు కదలటం మీ యొక్క ప్రతిభకు గుర్తింపు రావటం అధికారులు లేదా పెద్దల నుంచి సహకారం లభించడం కనిపిస్తుంది కొత్త పనులు ప్రారంభించడానికి మీ యొక్క ప్లాన్స్ అమలు చేయడానికి కూడా ఇది కాలం సహకరిస్తుందనే చెప్పవచ్చు అదేవిధంగా కుటుంబం సంబంధాలలో మొదటి చిన్న అపార్థాలు కనిపించినా తరువాత రోజుల్లో ఇంట్లో ఆనందం శాంతి అనుభవం ఏర్పడుతుంది మీ యొక్క మాటకు కూడా విలువ పెరుగుతుంది కుటుంబం నుంచి శుభవార్తలు కూడా అందవచ్చు పెద్దలకు గౌరవం కూడా ఏర్పడుతుంది చిన్నవారికి ప్రోత్సాహకరం ఇస్తే మరింత శుభ ఫలం వైపు అడుగులు వేస్తారు అదే విధంగా ఒత్తిడిని జయించి మంచి ఫలితాలను అందుకునే విధంగా కాలం కూడా సహకరిస్తుంది మనసులో ఉన్నటువంటి కొన్ని సందేహాలు కూడా తొలగిపోవును నిర్ణయాలు స్పష్టంగా కనిపించడమే కాకుండా మీరు ముందుగా ప్లాన్ చేసినటువంటి పనులు కూడా ఒక్కొక్కటిగా ఫలితం ఇవ్వడం కూడా జరుగుతుంది అదేవిధంగా మీ యొక్క సూచనలు అధికారులు కూడా సీరియస్ గా తీసుకునే అవకాశం ఉంది పాత బాకీలను కూడా వసూలు చేస్తారు వేచి ఉన్నటువంటి మొత్తాలు అకౌంట్ లో పడే అవకాశం కూడా ఉంది అదే విధంగా ఇన్సెంటివ్స్ కూడా అందే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో మీకు అనుకూలంగా ఏర్పడుతుంది ఆనందంగా ముందుకు సాగుతారు అదేవిధంగా తప్పును సర్దిద్దుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది ప్రేమిస్తున్నటువంటి వారికి గతంలో వచ్చినటువంటి అపార్థాలు కూడా తొలగిపోయి ఒకరినొకరు కూడా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది వివాహితులకు కొత్త అర్థాలు కొత్త అనుబంధాలు మరింత నమ్మకం కూడా ఏర్పడుతుంది కుటుంబంలో శుభవార్తలు వినిపించే అవకాశాలు కూడా అధికంగా ఏర్పడిన పెద్దలు మీపై సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తారు చిన్నవారికి మీ యొక్క మద్దతు కూడా ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రోజున శక్తి తిరిగి వచ్చేలా అనిపిస్తుంది అదేవిధంగా పెద్ద పెద్ద సమస్యలు కూడా తెలుగున తేలికపాటి ఆహారం నేలను ఎక్కువగా తీసుకోవడం భవిష్యత్తు ప్రణాళికలను కూడా బలంగా వేస్తారు గతంలో ఆందోళన విషయాలు కూడా ఇప్పుడు మీ యొక్క నియంత్రణలోకి వచ్చే అవకాశం ఉంది పని ఒత్తిడిపై విజయాన్ని సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది అదేవిధంగా పనిలో ప్రగతి ఏర్పడుతుంది కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది సంబంధాలను అర్థం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఆరోగ్యంలో స్థిరత్వం ఏర్పడుతుంది మాన మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది అదేవిధంగా ఆరోగ్యం పని ధనం సంబంధాలు కుటుంబం ఇవన్నీ కూడా మీకు ముందుగా అనుకున్న పనుల విధంగా ముందుకు సాగుతారు అదేవిధంగా మీ యొక్క ఆలోచన శక్తి మునుపుటి కంటే మంచి ఖచ్చితత్వంగా నిర్ణయాలు మరింత తీసుకునే అవకాశం కూడా ఉంది మీరు చేసే పనిలో వేగం కూడా పెరుగుతుంది పెద్దలు అధికారుల నుంచి సహకారం కూడా ఏర్పడుతుంది మీ యొక్క ఆలోచనలను ఎదురు ఇతరులు గౌరవించే విధంగా కూడా ఉంటారు కొత్త బాధ్యతలను కూడా ఏర్పడుతుంది నిలిచిపోయినటువంటి పనులు కూడా పరిష్కరిస్తారు పరిస్థితులనే చెప్పవచ్చు గతంలో చేసినటువంటి శ్రమ ఇప్పుడు మంచి ఫలితాల రూపంలో తిరిగి వచ్చే అవకాశం ఉంది మీరు ఏ పని చేస్తున్నా జాబ్ ప్రైవేట్ ఉద్యోగం ప్రభుత్వ రంగం ఐటీ మేనేజ్మెంట్ ఎటువంటి చిన్న వ్యాపారం చేసినా సరే అనుకూలంగా ఉండే రోజనే చెప్పవచ్చు మొదట్లో చిన్న చిన్న ఖర్చులు పెరిగినా తరువాత ఆదాయం స్థిరపడుతుంది పాత బాకీలు చెల్లింపులు వచ్చే అవకాశం కూడా ఏర్పడుతుంది అనుకోని విధంగా లాభాలు కూడా ఏర్పడిన ఇప్పుడు ఆర్థికంగా ఎదిగే అవకాశం కూడా ఉంది అదే విధంగా వివాహితుల దాంపత్యంలో మంచి అనుబంధం శాంతి బంధం బలపడుతుంది అదే విధంగా ఇంట్లో శుభవార్తలను కూడా వింటారు కొత్త అవకాశాలను చేజిక్కించుకుంటారు కొత్త ప్లాన్లు అమలు చేస్తారు కుటుంబంలో జరగబోయే పుణ్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ రోజు మీకు మంచిగా జరిగే అవకాశం ఉంది తాగునీరు ఎక్కువగా తీసుకుని ీతిపాటి ఆహారాన్ని తీసుకొని మంచి నిద్ర చేస్తే ఆరోగ్యం కూడా సహకరిస్తుంది మీరు ఏ పని ఏ పని చేసినా ఏ సమస్య ఎదురైనా శాంతియుతంగా తెలివిగా పరిష్కరించగలిగే శక్తి సామర్థ్యం కూడా మీలో ఏర్పడుతుంది మనసులో ఉన్నటువంటి ఆందోళనలు భయాలు సందేహాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి మీకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది మీ యొక్క లక్ష్యాల దిశగా ముందుకు సాగే సాగటానికి మంచి మంచి కాలం అనే చెప్పవచ్చు అదేవిధంగా నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు ఇష్టకారీ సిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది ఫలితాలను సొంతం చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వద్దలవద్దు